పోలీసుల అమరవీరుల దినోత్సవంలో భాగంగా రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తపై బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ నేతృత్వంలో రూపొందించిన ప్రత్యేక లఘు చిత్రం వీడియోను మేదరమెట్ల ఎస్ఐ మహమ్మద్ రఫీ వాహనదారులకు వీడియో చూపిస్తూ అవగాహన ఏర్పాటు చేశారు. మేదరమెట్ల ఎస్ఐ మహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో మేదరమెట్ల పరిధిలోని అన్ని సోషల్ మీడియాలో వీడియోను రిలీజ్ చేశారు.
నాన్న, ఈరోజు నా కారు నేర్పిస్తా అన్నావు కదా.
సరేరా, ఎక్కు.
హా.
ఇటు కాదురా, అటు.
ఆ? ఇటు కదా, అటు వెళ్ళమంటారేంటి?
ముందు సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోవద్దురా.
మ్మ్.
సీట్ బెల్ట్ నాన్నా.
సరే నాన్న,
ఎదురుగా ఏదైనా వాహనం వచ్చినప్పుడు కనీసం మూడు సెకండ్ల డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల బ్రేక్ వేయడానికి టైం దొరుకుతుంది. వీలైనంత వరకు తక్కువ స్పీడ్లోనే వెళ్ళాలి.
సరే నాన్న.
సిగ్నల్ జంప్ చేయకూడదు.
కారు నేర్పించమంటే ఇవన్నీ ఎందుకు నాన్న?
ఎందుకంటే బండి నడుపుతూ రోడ్డు మీదకు వెళ్తున్నామంటే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తేనే మనం బావుంటాం, మనతో పాటు అందరూ బావుంటారు.
ట్రాఫిక్ రూల్స్ పాటించండి, జాగ్రత్త వహించండి.
ట్రాఫిక్ రూల్స్ పాటించండి. మనతోటి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడటం మన బాధ్యత.
లొకేషన్ బాగుందే, సెల్ఫీ దిగుదాం.
ఏంటి బ్రో ఎక్కడాగావు?
కొత్త బండి బ్రో, సెల్ఫీ తీసుకుంటున్నా.
మరి హెల్మెట్ తీసుకోలేదా?
నాకు హెల్మెట్ అవసరమే ఉంది బ్రో, నేను ఇలాగే బాగుంటాను.
హెల్మెట్ పెట్టుకో, బావుంటావు. హెల్మెట్ పెట్టుకో, బావుంటావు.
ఈ క్లిక్ అంటే ఈ క్లిక్ ముఖ్యం. ట్రాఫిక్ రూల్స్ పాటించు, జాగ్రత్తగా ఇంటికి వెళ్తావు.
హెల్మెట్ వాడదాం, మన ప్రాణాన్ని రక్షించుకుందాం.
అంత స్పీడ్ ఎందుకు బాబు?
ఈ బండి మీద స్పీడ్గా వెళ్తేనే బాగుంటుంది అంకుల్.
చూడు బాబు, ముప్పై స్పీడ్లో వెళితే నాలా అరవై ఏళ్ళు రీచ్ అవుతావు. అదే అరవై స్పీడ్లో వెళ్ళావనుకో ముప్పై ఏళ్ళు కూడా రీచ్ అవ్వలేవు. పైగా హెల్మెట్ కూడా లేదు, జాగ్రత్త. స్పీడుగా వెళ్ళకు, బావుంటావు.
వాహనాలున్నది గమ్యం చేరడానికి, వేగం చూడడానికి కాదు. ట్రాఫిక్ రూల్స్ పాటించు, జాగ్రత్తగా ఇంటికి వెళ్తావు.
జాగ్రత్తగా వెళ్ళండి. మీకోసం మీ కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది.